హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్ ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మరి పండగ రోజు త్వరగా చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా చేసుకునే విధానం చూపిస్తున్నాను. ఇందులో palathalikala payasam, కుడుములు, వీటితో పాటు మోదకలు, undrallu చాలా ఈజీగా కొన్ని టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందైతే మనం palathalikala payasam ప్రిపేర్ చేసుకునే ముందు కుడుములు ఉండ్రాళ్ళ కోసం శనగపప్పును కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని palathalikala payasam ప్రిపేర్ చేసుకుందాం. ముందు ఇప్పుడు మనం పాలతాలికలు మోదకల కోసం పిండిని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు వాటర్, చిటికెడంత ఉప్పు, ఒక రెండు స్పూన్ల బెల్లం వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ పిండి చప్పగా రాకుండా తీయగా ఉండడానికి మనం ఇలా బెల్లం పానకంతో పిండిని తయారు చేస్తున్నాం. ఈ బెల్లం పానకంలో ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఈ పిండిని ఇలా గట్టిపడనివ్వాలి. తర్వాత దీన్ని తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా మూతబెట్టుకొని చల్లారిన తర్వాత పిండిని మంచిగా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ తీసుకున్నాం కాబట్టి పిండి చాలా సాఫ్ట్గా చాలా బాగా కుదిరింది. తర్వాత దీన్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం మోదకాలు తయారు చేసుకోవడానికి ఈ పిండిని పక్కన పెట్టుకొని కవర్ చేసి ఇప్పుడు మనం తాలికలు తయారు చేయడానికి ఒక పిండి ముద్దను తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసి కలపడం వల్ల మనం పాల తాలికలను పాయసంలో వేసినప్పుడు అవి విరగకుండా చక్కగా వస్తాయి. ఇలా గోధుమ పిండిని చక్కగా కలిపేసి ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చేతిపై కానీ లేదా చాపింగ్ బోర్డ్ పైన కానీ ఇలా తాలికల్లా చేసి తీసుకోవాలి. మీకు సన్నగా నచ్చితే సన్నగా, లావుగా కావాలంటే లావుగా ప్రిపేర్ చేసుకొని వీటితో పాటు undrallu కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాల తాలికలతో పాటు undrallu కూడా ప్రిపేర్ చేసుకుంటే ఉండ్రాల పాయసం చేసినట్టుగా కూడా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలను తాలికలను పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఆ బెల్లాన్ని బాగా కరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇలా బెల్లం పానకం తయారైన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. అలాగే స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించి బాగా వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి పాయసంలో వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందాం. అదే గిన్నెలోకి ఒక కప్పు పాలు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన పాలల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న undrallu పాల తాలికలను విడివిడిగా చేస్తూ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఒక గిన్నెలోకి ఒక స్పూన్ బియ్యం పిండిని తీసుకొని అందులో వాటర్ వేసుకొని బాగా కలిపి ఆ పాయసంలో యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పాయసం మంచి టేస్ట్తో అండ్ చాలా చిక్కగా చాలా బాగుంటుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఉడుకుతున్న పాయసంలోకి మనం లిక్విడ్ని వేసుకోవాలి.
ఇది వేసిన తర్వాత మంచిగా కలుపుకొని పాయసాన్ని చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే యాలకుల పొడి వేసుకొని ఇలా ఉడికిన దాన్ని పక్కన దించి మూత పెట్టి చల్లార్చుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి పాయసం మంచిగా చిక్కబడుతుంది. ఇది చల్లారిన తర్వాత మూతను తీసేస్తే పాయసం చిక్కగా ఇలా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పానకాన్ని వడకట్టుకొని ఇందులో కలుపుకోవాలి. బెల్లం పానకం వేసిన తర్వాత మంచిగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని దాంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరిని కూడా వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన undrallu palathalikala payasam రెడీ అయింది. మరి పాయసాన్ని మీరు కూడా వినాయకునికి పెడతారు కదూ. ఇప్పుడు మనం వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక one and half cup water వేసుకొని ఆ వాటర్లో ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పులోంచి సగం శనగపప్పును తీసుకొని ఇందులో వేసుకొని ఉడికించాలి. దీంతోపాటు ఒక స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకొని పప్పును ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే బాగా ఉడుకుతుంది. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. మనం ఇలా చేతిలో పట్టుకొని విరిచినప్పుడు రెండు ముక్కలుగా విరిగితే చాలు. ఇలా పప్పు ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని పానకంలో వేసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా పిండిని వేసి ఉండలు లేకుండా బాగా కలిపి పిండి ఉడికే వరకు ప్యాన్కి మంచిగా స్ప్రెడ్ చేస్తూ కలుపుకోవాలి.
ఇలా కలిపిన పిండిని ఇలా కలిపిన పిండిలో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని కలిపితే ఇలా ముద్దలాగా అయ్యేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుంటూ ఉండలాగా చుట్టుకొని మన ఫింగర్తో ప్రెస్ చేస్తే కుడుముల షేప్ వస్తుంది. చాలా ఈజీగా చే చేసుకోవచ్చు. నేను చెప్పడం కన్నా ఈ వీడియో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కుడుములని undrallu ముదకులతో కలిపి ఆవిరిలో ఉడికించుకోవడానికి ఒక క్లాత్ కప్పి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మోదకల కోసం ముందుగానే పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దానికోసం స్టఫింగ్ని తయారు చేసుకుందాం. ముందైతే ఒక గిన్నెలో కొబ్బరి తురుము వేసుకొని దానికి సరిపడా బెల్లం కూడా వేసుకొని బెల్లం మొత్తం కరిగి కొబ్బరి ఆ స్వీట్ని అబ్జర్వ్ చేసుకునే వరకు బాగా కలుపుకుంటూ స్టవ్ పైన దగ్గరికి వచ్చేలా చేయాలి. ఇలా కరిగించిన దాన్ని చల్లారబెట్టుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక ముద్ద తీసుకొని ఇలా చేతులతో వెడల్పుగా ప్రెస్ చేసి అందులో మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ని పెట్టుకొని ఇలా ఫింగర్స్తో కొంచెం వాటర్ స్ప్రెడ్ చేస్తూ మోదకుల షేప్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మోదకులు ప్రిపేర్ చేసే మౌల్డ్ ఉంటే దాంట్లో పెట్టి కూడా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే చూపిస్తున్నాను. ఇలా మోదకుల షేప్ కోసం ఒక ఫోర్కును కానీ ఒక స్పూన్ కానీ తీసుకొని ఇలా లైన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మోదకులు కూడా ప్రిపేర్ చేసుకున్నాం. వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉండ్రాల కోసం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక two and half cup water వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత ఒక కప్పు బియ్యపు రవ్వను వేసుకొని బాగా కలిపి ఉండలు లేకుండా దగ్గరికి వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా రవ్వ వాటర్ని మొత్తం అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దాన్ని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మీకు నచ్చిన సైజులో ఉండ్రాలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఏం లేదండి, లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే అంతే. ఇలా ప్రిపేర్ చేసుకున్న రవ్వని మొత్తం ఉండ్రాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండ్రాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఉండ్రాళ్ళు, మొదకులు, కుడుములు ఆవిరిపై ఉడికించడానికి ఒక ఇడ్లీ పాత్రకి నెయ్యిని స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకొని ఇడ్లీ గిన్నెలో వాటర్ వేసుకొని ఆ ప్లేట్లో ముందుగా కుడుములు తీసుకుంటే మనకు ఉడికించడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన కుడుములన్నిటినీ పెట్టేసుకొని తర్వాత ఇంకొక ప్లేట్లో మనం ప్రిపేర్ చేసుకున్న మోదకులు, ఉండ్రాళ్ళు కూడా పెట్టేసుకొని వీటిని మూత పెట్టి ఒక నైన్ టు టెన్ మినిట్స్ ఆవిరిపై ఉడికిస్తే ఎంతో షైనీగా, ఎంతో టేస్టీగా ఉండే ఉండ్రాళ్ళు, మోదకులు, కుడుములు రెడీ అయిపోతాయి. ఇలా బయటకు తీసిన తర్వాత కుడుములు కూడా ఎంతో షైనీగా, ఎంతో టేస్టీగా వస్తాయి. ఉండ్రాళ్ళు కూడా బాగా ఉడికిపోయి మనం నెయ్యి వేసినందుకు చాలా షైనీగా ఉన్నాయి. మోదకులు కూడా ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు మనం వినాయక చవితికి తయారు చేసిన నాలుగు ప్రసాదాలని చూద్దాం. ఉండ్రాళ్ళ పాయసం, మోదకులు, కుడుములు, ఉండ్రాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోయాయి. వీటితో పాటు మనం శనగలు, పులిహోర, దద్దోజనం ఇవన్నీ ప్రిపేర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. Thank you for watching. Please subscribe.